బంధువులరా, ప్రహ్లాద హిరణ్యకశిపు సంవాదం వింటున్నాం. అప్పటికి రెండుసార్లు పిలిపించాడు ప్రహ్లాదుణ్ణి గురుకులం నుంచి. ఎంతవరకు చదువుకున్నాడో, ఎంతవరకు అర్థమయ్యిందో, ఉత్సాహ ప్రభు మంత్రశక్తియుతమే ఉద్యోగంబు, ఈ ప్రయత్నంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని ప్రశ్నలు అడుగుతున్నాడు. మళ్ళీ మూడవసారి కూడా వెనక్కి రప్పించాడు. మళ్ళీ కొనసాగుతోంది వాళ్ళిద్దరి సంవాదం. ప్రహ్లాదుడు ఒకటే మాట చెప్పాడు, నీవు చెప్పిన శాస్త్రములన్నీ నేను చదివాను, సంపూర్ణంగా చదివాను. నా ఉద్దేశంలో ఈ శాస్త్రములన్నీ కూడా శిల్ప నైపుణం, ఎవడికి తోచింది వాడు వాడు చెప్పడం కోసమని చెప్పి ఒక చిత్ర విచిత్రమైన పద్ధతిలో సన్నివేశాలు చెప్పడమే తప్ప వీటికి అర్థము పరమార్థం అంటూ గొప్పగా ఏం లేదు. ఉన్నదొకటే అర్థము, ఏమిటి అంటే పరమాత్మని చేరుకోవడమే సాధనమైన చదువు ఏదుందో అదే నిజమైన చదువు. ఎంచేతంటే నువ్వంటున్నావు రాజనీతి శాస్త్రం నేర్చుకో, ఏదో ఫలానా నీతి శాస్త్రం నేర్చుకో, రాజకీయ సిద్ధాంతాలు వంట పట్టించుకో, ప్రభుశక్తియుత ప్రభుయుతము శక్తియుతము మంత్రయుతము అయ్యేలాగా పరిపాలనా విధానాలు నేర్చుకోమని చెప్తున్నావు. లోకంలో రాజ్యం కావాలని కోరుకోని వాడెవడయ్యా? అధికారం నాకొద్దని ఎవడైనా అంటాడా? అన్నవాడు కూడా ఏకాంతంలో నాకు అధికారం ఉంటే బాగుండు అనుకుంటాడు. అధికారం కోరని వాడెవడు లేడు, డబ్బు కోరని వాడెవడు లేడు. అబ్బెబ్బే నేను ఏమీ తీసుకోను అన్నవాడు కూడా ఇంకో రకంగా ధనాన్ని తీసుకుంటాడు. ధనం నా అభివాంఛతి కహ, ఎవడయ్యా డబ్బు వస్తుంటే మోకాలు అడ్డం పెట్టేవాడు? ఎవడు అధికారం వద్దనగలిగేవాడు? న చింతయతి కో రాజ్యం, రాజ్య పరిపాలన కోరుకోను అన్నవాడు ఎవడైనా ఉంటాడా? కానీ ఎవడికైనా రాజ్యాధికారం వచ్చిందన్నా, ఎవడికైనా ధనం ప్రాప్తించిందన్నా, తథాపి భావ్యం ఏతద్వై, వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ పూర్వకర్మల అనుసరించి అలాంటి వాళ్ళందరికీ ఆ అధికారము లభిస్తుంది, ఆ సంపద లభిస్తుంది. ఇరవై సంవత్సరాలు కష్టపడ్డా కీర్తి లేకపోవచ్చును. కేవలము అదృష్టం కలిసి వచ్చినట్టయితే కేవలము రెండు మూడు సంవత్సరాల్లోనే అద్భుతమైన కీర్తి రావచ్చును. జీవితకాలమంతా కష్టపడినా కూడా ధనం సంపాదించుకోలేకపోవచ్చును. ఏమీ చెయ్యక్కర్లేదు, యాదృచ్ఛికంగా ఏదో ఒక చిన్న పని చేస్తే అఖండమైన సంపాదన రావచ్చును. దీనికి మనం పురాణాల్లో ఎన్నో కథలు చూచాం. పద్మపురాణంలో కూడా ఒక కథ ఉన్నది. అక్కడ వాళ్ళ తాతగారు బ్రహ్మాండమైన వీలునామా రాసిపోతే అది చదివితే ఎవడికి అర్థం కాలే. గంగా యమునల మధ్యన అపారమైన నిధి ఉంది అని రాసిపోయాడు. గంగా యమునల మధ్యకెళ్ళి నీళ్లు తోడుకోవడం ప్రారంభించారు మనవాళ్ళంతాను. ఎప్పటికీ దొరకలే. తరువాత చెప్పాడు ఆ తాతగారి స్నేహితుడొకడు, గంగా యమున అంటే నదులు కాదు, మీ ఇంటిలోనే ఉన్న పశువులలో ఒక ఎర్రని కాంతి కలిగిన పశువు గంగ, నల్లని రంగు కలిగింది యమున. ఆ రెండు ఆవుల కట్టుకొయ్యల మధ్యని తవ్వి చూడు, అఖండమైన నిధి లభిస్తుంది. అప్పటికి వాళ్ళు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కష్టపడ్డా దొరకని నిధి ఐదు నిమిషాల్లో దొరికింది.